మీద రావాల్సింది ముప్పాల సొసైటీ చైర్మన్ మండవ్ గారు అదేవిధంగా ఉన్నం కొండరావు గారు కానీ ఉంటే వేదిక మీదకి రావాల్సింది కోరుకుంటున్నాం ఉన్నం కొండరావు గారు ఈరోజు చెరుకూరు సొసైటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గౌరవనీయులు ఎంగన్ డైనమిక్ లీడర్ మన సత్య గారికి అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ మన కోటిరెడ్డి గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వేదిక ముందున్న ప్రజలందరికీ స్వాగతం సుస్వాగతం శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున సొసైటీ చైర్మన్కి అదేవిధంగా సభ్యులిద్దరికి కూడా శుభాకాంక్షలు దామచెర్ల కుటుంబం అంటే మన సత్యగారిది కాదు మనం కూడా మన చెరుకూరులో ఉన్నటువంటి మనం అందరం కూడా దామచెర్ల కుటుంబ సభ్యులమే ఎందుకంటే వారు తాతగారు మన చెరుకూరు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారంటే నాకంటే మీకే బాగా తెలుసు ఎందుకంటే నేను చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ళ తాతగారు మన చెరుకూరు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారని ఇక్కడ ఉన్న నాయకులు మీకు తెలుసు కాబట్టి రాబోయే రోజుల్లో చెరుకూరు గ్రామం అంటే కూటమి ప్రభుత్వం మాత్రమే ఇవ్వాలి అదేవిధంగా రామలక్ష్మణ్ లాంటి మన మినిస్టర్ స్వామి గారు అదేవిధంగా దాంసాల సత్య గారును ఎదుర్కొనే దమ్ము ధైర్యం కొండే నియోజకవర్గం ఎవరికీ లేదు గుర్తుపెట్టుకోండి రెండు వేల పద్నాలుగులో ఒక వ్యక్తి వచ్చాడు రెండు వేల పంతొమ్మిదిలో ఇంకొక వ్యక్తి వచ్చాడు రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొక వ్యక్తి వచ్చాడు వస్తుంటారు పోతుంటారు వస్తుంటారు పోతుంటారు చివరకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా ప్రభు మా వల్ల కాదు అక్కడ రామలక్ష్మణ్ ఎదుర్కొనే దమ్మో ధైర్యం మాకు లేదని చెప్పేసి తిరిగి వెళ్ళిపోతున్నారు ఎందుకంటే దావచెర్ల కుటుంబం అంటే ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఏదో ఒకటి లబ్ధి పొందున్నారు అదేవిధంగా ఈరోజు ఇంతమంది సభ్యులు వచ్చారంటే అది కేవలం దాంచెర్ల సత్య గారు మన చెరుకూరు గ్రామాన్ని అభివృద్ధి చేయడం రాబోయే రోజుల్లో ఈ మూడు సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన చెరుకలో జరుగుతాయి మీరు చూస్తారు ఎట్టి పరిస్థితులు చెరుకురు వారు వన్సారి అయిపోవాలి కూటమి ప్రభుత్వం ద్వారా పై గుర్తుపెట్టుకోండి అందుకు మేము అందరూ సహకరిస్తాం కూటమి నాకు ఎందరూ సహకరిస్తాం గుర్తుపెట్టుకోండి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన జై హింద్ జై భారత్